హలో హాయ్ ఎవరని తెలుసు కదా, నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనం అయితే ఎక్కడున్నామంటే సంకటోన్పల్లి ఊర్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ అమంగల్ సైడ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే మనకు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు 18 ఆవులు అయితే లోడు దిగినాయి మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి HF HF cross మనకు వచ్చేసి జెర్సీ కూడా ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ధరలు అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ HF HF cross Jersey ఉన్నాయి. అండ్ ప్రజెంట్ అయితే కొన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. అండ్ మనకు వచ్చేసి ఏంటంటే నా వీడియో చూసే ముందు కొంచెం లైక్ ఇక నొక్కుండి, లైక్ కొట్టండి, మనకి షేర్ కొట్టండి. ఏంటంటే షేర్ అంటే ఇప్పుడు ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, మీకు నచ్చినవి ఉంటే ఎవరికైనా వాట్సాప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఏమవుతుంది. ఈ డైరీ ఫామ్ వచ్చేసి Manikanta
Manikanta
Manikanta dairy farm.
Dairy farm.
dairy farm, Sankatanpalli village, Amangal mandal.
Okay, మనకి చూడొచ్చు అన్న. ఇప్పుడు యావ కొనుగోలు చేసిరు అన్న, ఎవరైనా కొనుగోలు చేసింది అన్న?
ఆ కొనుగోలు చేసి ఈ అన్న వాళ్ళు చేసి
ఓకే, మీ పేరేం పేరు అన్న?
వెంకటేష్.
ఓకే, ఎప్పుడైనా కొనుగోలు చేసిరా మీరు?
చేసినాం.
ఎన్ని ఆవులు కొనుగోలు చేసిరా అన్న ఈ డైరీ ఫామ్ లో?
ఇది 11వది.
11వది. అన్ని సెట్ అయిపోయినా?
సెట్ అయినాయి.
అన్ని మంచిగా ఉన్నాయా? ఓకే, మనకు చూడొచ్చు. మనకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఎప్పుడెప్పుడు కొనుగోలు చేసిరా అన్న?
ఒక వన్ ఇయర్ నుంచి ఒక వన్ మంత్కు డెలివరీ చేస్తున్నాం.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే రీజనబుల్ రేటు ఎంత నుంచి కొనుగోలు చేసిరా అన్న? మీరు కొనుగోలు చేసారు కదా.
ఈడ స్టార్ట్ 62, 65 వేల కాడ నుంచి ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ 90,000
ఓకే
90,000 వరకు.
వరకు వచ్చాం.
ఓకే, ఇది ఇప్పుడు కొనుగోలు చేసారు కదా, ఎంత కొనుగోలు చేసారు?
87,000.
87,000. ఓకే, మనకి చూడొచ్చు. ఎన్ని పళ్ళతో ఉందంట అది?
ఇది ఇప్పుడు ఎన్ని
ఆరు పనులు.
6 పళ్ళు ఉంది.
పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు ఇంత రెండు అవుతా ఇరిందానా?
6 పళ్ళు. నిన్నలే
ఇల్లే ఈ డెలివరీకి రెడీ.
ఏం లేదు, సుడితోటి ఉంది.
సుడితోటి ఉంది.
సో చూద్దాం, ఇంకా అడ్రస్ చూద్దాం. మనకైతే ఎంతవరకు మనకి ఇది మిల్కింగ్ ఎంత అయిపోయినా?
10 లీటర్లు, 10 లీటర్లు చెప్తారు.
10 లీటర్లు చెప్పారు. మనకైతే 90
87,000.
87,000, 87,000కైతే కొనుగోలు చేసాం. అంటే ఇది కొంచెం టైం ఉంది, 10 రోజులు టైం ఉంది. ఏంటంటే 1 వీక్ టైం ఉంటుంది అసలు ఇది డెలివరీ అయిపోతే. అండ్ మనకి చూడొచ్చు, ఎంకల అడ్రస్ చూపిద్దాము, కొంచెం ముందుకు తీసుకెళ్ళి.
ఇక్కడ
ఏంటంటే ఫ్రెండ్స్, లోడ్ అయితే ఇప్పుడే దిగింది, నీళ్ళు తాగలేవు, అది గడ్డి తింటలేవు. అండ్ వచ్చేసి ఒక 2 గంటలు అయితే అవుతుంది లోడ్ దిగి మనకైతే. ఇది కొంచెం టైం ఉంది కదా డెలివరీకి.
ఆ టైం.
ఓకే, చూడొచ్చు. మనకైతే 87,000కైతే కొనుగోలు చేసారు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏ ఊరన్నా మీది?
గ్రామ మండల్ వంగూరు, గ్రామం ఉల్లంపల్లి,
ఓకే చూడొచ్చు. ఇప్పుడు జిల్లా ఏమొస్తుంది?
నాగర్కర్నూలు.
నాగర్ కర్నూలు. ఓకే చూడొచ్చు. సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. వెంకలు కూడా అట్టా చూడండి, కొంచెం టైం ఉంది అంతే మనకేం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మణికంఠ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ మనది అడ్రస్ చెప్పండి అన్న.
సంకటోనిపల్లి విలేజ్, ఆమన్గల్కు ఒక 3 కిలోమీటర్స్ అవుతుంది మనకి.
ఓకే, అమంగాల్ నుంచి మన డైరీ ఫామ్ కు 3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు.
ఓకే, మనకు మండలం వస్తానా?
ఆమన్గల్ మండలం వస్తుంది, రంగారెడ్డి జిల్లా.
ఓకే, మనకు జిల్లా ఏమొస్తానా? ఓకే, మనకు షాద్నగర్ నుంచి ఎంత వస్తాను మన డైరీ ఫామ్ కి?
షాద్నగర్ నుంచి మనకు 40 కిలోమీటర్స్ వస్తుంది.
40 కిలోమీటర్స్.
40 కిలోమీటర్స్.
ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది జడ్చర్ల నుంచి ఎంత ఐడియా ఉందా అన్న?
జడ్చర్ల నుంచి వచ్చేసి మళ్ళీ కల్వకుర్తి నుంచి త్రోగా అయితే మనకు 58 కిలోమీటర్లు వస్తుంది.
58 కిలో. హైదరాబాద్ నుంచి ఎంత వస్తుంది అన్న?
హైదరాబాద్ నుంచి 62 కిలోమీటర్లు కరెక్ట్.
62 కిలోమీటర్లు. ఓకే, ప్రజెంట్ మన దగ్గర ఏ వారం వస్తున్నా లోడు?
ప్రజెంట్ ఇంత ముందుకు ఓన్లీ సోమవారం వచ్చేటివి, ఇప్పుడు సోమవారం వస్తున్నాయి, గురువారం వస్తున్నాయి.
ఓకే, ఎక్కడ నుండి వస్తున్నాయి అన్న?
కర్ణాటక చింతామణి నుంచి ఒక లోడ్ వస్తుంది.
ఓకే
తర్వాత మన మహారాష్ట్ర నుంచి రైతుల రిక్వైర్మెంట్ బట్టి అక్కడ నుంచి ఒక లోడ్ తీసుకొస్తున్నాం అన్నట్టు.
ఓకే చూడొచ్చు.
మన దాని రేట్లు రీజనబుల్ రేట్లు ఏముంటాయి అన్న?
రీజనబుల్ అంటే స్టార్టింగ్ వచ్చేసి ఆవుని బట్టి 65,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, అంటే 65,000 నుంచి.
1.2 1.65,000 నుంచి స్టార్ట్ అయితే 1,20,000 1,30,000 వరకు దొరుకుతాయి అన్నట్టు.
ఓకే ఓకే, 1,30,000 వరకు.
1,30,000
ఓకే, మన దాని ఎక్కువ అంటే మన దాని స్టూడియో వస్తే పరిచయం అన్న రెండు రకాలు.
రెండు రకాలుగా వస్తాయి, రెండు రకాలుగా వస్తాయి. సుడివి ఎక్కువ వస్తాయి, డెలివరీ కొన్ని తక్కువ వస్తాయి అన్నట్టు.
బ్రీడ్ అయితే ఓకే ఓకే, బ్రీడ్ అయితే HF HF cross Jersey.
HF, HF cross, Jersey అన్ని ఆల్ టైప్స్ వస్తాయి అన్నట్టు.
Okay ఓకే, మన గిర్లాండ్ కూడా ఏమైనా వస్తుందా?
గిర్లాంటి కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ఉందా మాకు ఈ టైప్ది కావాలి అని చెప్తే కంపల్సరీ వాళ్ళ కోసం నెక్స్ట్ వీక్ తీసుకొస్తాం.
ఓకే, మనకు ఓకే చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు స్టూడియోలోనే పాలిచ్చాడు.
పాలిచ్చేటివి 4 ఉన్నాయి, సుడి వచ్చేసి 12 ఉన్నాయి.
లోడ్ ఎంత తినా ఇవల్ల?
18 దిగినాయి, 18.
18 దిగినాయి అన్న. యావ కథ చెప్పనా? ఫస్ట్
అన్న ఇది వచ్చేసి ఫస్ట్ యాక్టివేషన్ అన్న, ఫస్ట్ ఈతది, 2 పళ్ళ మీద ఉంది నా తరపున.
సర్పానా ఫ్రెండ్స్, రెండు పళ్ళతోటి అయితే ఉందట మనకైతే. అండ్ చూడొచ్చు, కొంచెం ముందుకు వెళ్ళండి. అండ్ సంకట్ చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఎంతవరకు చెప్పినా ఇది చెప్పడం కాదు కన్నా.
ఇది ఫస్ట్ యాక్టివేషన్ అన్న. అయితే ఆ రైతు ఏం చెప్పిండంటే మనం మంచి మెయింటెనెన్స్ అది చేసుకుంటే 8 లీటర్లు ఫస్ట్ ఈతకి ఇస్తుంది అని చెప్పిండు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లొకేషన్ మనకి వచ్చేసి ఇది అన్న వాళ్ళు అయితే ఒక అందాడ అయితే 8 లీటర్ల వరకు అయితే చెప్తారు. ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు పెట్టుకుందామా?
వారం రోజులు అన్న, వారం రోజుల లోపే ఈతది, వారం రోజులు.
ఓకే, మనకి చూడొచ్చు. కొంచెం ముందుకు వెళ్ళవానా? లోడ్ ఎప్పుడు దిగినాను?
మార్నింగ్ దిగినాయి అన్న 8:30కి.
ఓకే, చూడొచ్చు, నీళ్ళు కూడా తాపలేరు మనకైతే. గడ్డి ఏదో ఉరగడ్డి వేస్తున్నారు, ఉరగడ్డి వేస్తున్నాయి మనకైతే. రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి. దీనికి ధర ఏం చెప్తున్నావు అన్న?
దీనికి వచ్చేసి మనం ఫస్ట్ యాక్టివేషన్ అన్న 80,000 చెప్తున్నాము.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ ఏం కాదన్న, రైతు వచ్చి నచ్చి మాట్లాడుకొని చేస్తే తగ్గుతాం.
ఇంకా నా ఇప్పుడు 78,000 అట్లా వస్తుండొచ్చు అన్న.
ఇంకా రైతు వచ్చి మాట్లాడుకొని చేస్తే రైతుని బట్టి తప్పకుండా తక్కువ చేసి వాళ్ళ సాటిస్ఫాక్షన్ మీద.
ఓకే, అంటే ఇప్పుడు ఈ వారం మన తానా ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
ఈ వారం వచ్చేసి మనకు 65,000 నుంచి ఉన్నాయి, 65,000 నుంచి మొదలు పెడితే 1,05,000 వరకు ఉన్నాయి
65,000 నుంచి ఉన్నాయి. చూడొచ్చు, 1,05,000 వరకు అయితే ఉందంట ఫైనల్ రేట్లు అయితే మనకి చూడొచ్చు.
అన్న. ఇది వచ్చేసి 6 పండ్ల మీద ఉందన్న, రెండో ఈత ఇప్పుడు ఇంతే, రెండో ఈత
ఇప్పుడు ఇంత రెండో అయితే. ఓకే, మనకు బ్రీడ్ వచ్చేసి HF.
HF అన్న.
Okay, మనకి చూడొచ్చు. ఇది మనకు మిల్కింగ్ ఎంత వరకు చెప్పారని అందాడ?
ఇది ఫస్ట్ ఈత 9-9 లీటర్లు ఇచ్చిందంట అప్పుడు.
లక్ష ఈత మనకు ఇప్పుడు సెకండ్ ఈత కన్నా మనకి ఏమన్నా
ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది రైతు మెయింటెనెన్స్ బట్టి. ఎంత తక్కువ మెయింటెనెన్స్ అయినా కూడా 7 లీటర్లకైతే తగ్గదు.
అది రైతు చేతులు ఉంటుంది అన్న. అదే రైతు చేతులు ఉంటాయి. ఏంటంటే దీని పికప్ ఏంటంటే మనకు అందాడ మనకి ఇది ఒక 12 11 లీటర్ల మధ్యలో ఉంటుండొచ్చా?
రైట్, ఈజీగా పిండొచ్చు అన్న.
ఓకే, పిండొచ్చు కానీ మన రైతు చేతులు ఉంటుంది పిండాలంటే.
రైతు చేతిలో మెయింటెనెన్స్ తగ్గినా కూడా 7 లీటర్లకైతే పడదు.
కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తే 11 లీటర్లు పిండొచ్చు.
11-12 లీటర్లు నా దగ్గర ఉంటే నేను పిండి కూడా చూపిస్తాను రైతుకు.
అదే చూడొచ్చు. ఇంకా అడ్రస్ చూడండి మనకైతే కొంచెం సమయం ఉంది, టైం ఉంది కొంచెం అయితే. ఒక 5 రోజుల నుంచి ఒక 7 రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. అది సర్కార్ కూడా బాగుంది మనకైతే. ఇది మనకైతే చూడొచ్చు. ఇది మనకు మన రైతులు ఏంటంటే మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదని ఒక మాట.
అయితే నేను అందుకే ఫస్ట్ నాకు అక్కడ నేను తీసుకునేటప్పుడు క్లారిటీగా అరే తీసుకొచ్చినామా రైతుకి ఏదో ఇచ్చినామా అనకుండా అయిన ఆవిడ కరెక్ట్ గా సెలెక్షన్ చేసుకొని తీసుకొస్తాను. తర్వాత వాళ్ళు నాకు 10 లీటర్లు చెప్తే నేను 2 లీటర్లు రైతుకు తక్కువనే చెప్తాను.
ఓకే
ఒక 7 ఇస్తుందన్న, ఇంకా మీరు కొంచెం మెయింటెనెన్స్ చేసుకుంటే పెరుగువచ్చు అని కూడా చెప్తాను.
ఓకే, 10 లీటర్లు ఇచ్చావు, 8 లీటర్లు ఇస్తా అని చెప్పి.
8 లీటర్లు అనే చెప్తాను.
ఓకే సార్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటన్నా దీనికి ఏం ధర చెప్తున్నావు అన్న?
దీనికి వచ్చేసి 95,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ ఏం కదా తక్కువ.
ఓకే, 95,000 చెప్తున్నావు. ఓకే, ఒక దూరం రైతులు వస్తే 92 వరకు అట్లా వస్తుంది సార్.
92 కాదు, 87 కూడా ఇస్తారు.
87 కూడా.
87 కూడా ఇస్తారు. వాళ్ళంతా దూరం నుంచి వస్తే చేస్తున్నారు కాబట్టి.
ఓకే ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే అన్న వాళ్ళే చాలా దూరం నుంచి వస్తారు, వీళ్ళ దూరం నుంచి వస్తే ఇక చూడొచ్చు ఇక.
తప్పకుండా
ఓకే చూడొచ్చు. ఇంకా అట్లా చూడండి మనకైతే ఇదంతా లూజ్ అయింది, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, నాలో ఒక చెప్పనా?
అన్న. ఇది వచ్చేసి ఇది కూడా 6 పళ్ళ మీద ఉందన్న. రెండో ల్యాక్ డెలివరీ ఇప్పుడు తింటే.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇదైతే మూడో అనమాట. మనకైతే ఫస్ట్ అయితే రైతులు అయితే కొనుగోలు చేసింది అయితే చూడొచ్చు మీరు అయితే అది చూశారు కదా మీరు అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇది అండ్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
6
6 పళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంత రెండో ఈత.
రెండో అయితే
ఓకే మనకి చూడొచ్చు. డెలివరీకి సమయం ఉంది కన్నా?
డెలివరీకి 1 వీకే ఉన్నా. జర్నీ చేసి వచ్చినందుకు మనకు సంకలు కనిపించట్లేదు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే జర్నీలో ఏమన్నా శంకలు అనేటివి గుంజుకపోతే అన్న?
రేపు అయితే అవి కనిపిస్తుంది కంపల్సరీ. 15-16 గంటలు నిలబడి ఉంటాయి కాబట్టి కంపల్సరీ గుంజుకొని ఉంటాయి. ఈ రోజు రెస్ట్ తీసుకుంటే రేపు ఆవేందనేది రేపు కనిపిస్తుంది మనకు.
ఓకే, ఒక 1 డేలో సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది రెస్ట్ తీసుకొని.
ఓకే చూడొచ్చు. దీని అయితే మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పూటకి?
దీన్ని 10 లీటర్లు చెప్పారన్న పర్ డే టైంకి.
కొంచెం చూడొచ్చు మనకైతే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే దీని రేట్ అయితే మిల్కింగ్ అయితే. ఇది కొంచెం టైం అంటే నార్మల్గా ఒక 1 వీక్ లేదా ఒక 5 రోజులు అయితే టైం ఉంది డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి. ఓకే, మనకు దీనికి ఏం ధర చెప్తున్నావు అన్న?
దీనికి వచ్చేసి 92,000 చెప్తున్నాం మనం.
ఫైనల్ రేట్ అన్న?
ఏం లేదు, తగ్గుతాం.
అంటే ఒక 92,000 అంటే ఒక 87,000 వస్తుంది అన్న.
ఆ రేంజ్ వచ్చి
ఓకే, ప్రజెంట్ అయితే దీని అయితే 10-10 లీటర్లు విండొచ్చు.
పిండొచ్చు అన్న.
ఓకే చూడొచ్చు.
ఇది వచ్చేసి ఆల్రెడీ డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది.
ఓకే, ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
ఇది 4th day అన్న.
ఓకే, మనకి దీనికి దూడం దూడన్న?
దూడ వచ్చేసి 6 దూడ ఉంది.
6 దూడ ఉంది. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీని అయితే ఇప్పుడు రెడీ ఉన్న మిల్కింగ్ చెప్పండి అన్న
ఇప్పుడు 9 లీటర్లు ఇచ్చింది అన్న.
పూటకి.
రాగానే పిండి నెంబడే
ఇది అన్న మెయింటెనెన్స్ మంచి కూడా పెరగచ్చు అన్న.
పెరుగుతుంది, కంపల్సరీ పెరుగుతుంది. జర్నీ చేసి వచ్చి అన్ని ఇచ్చింది. నీకు ఇంకా రెస్ట్ తీసుకొని జ్వరం మెయింటెనెన్స్ అది అంటే కంపల్సరీ పెరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, జర్నీ చేసి వచ్చి మనకు ఇవాళ పొద్దున అయితే 9 వరకు అయితే ఇచ్చిన పాలు అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మంచిగా గట్టిగా మెయింటెనెన్స్ చేసేంత వరకు ఇవ్వచ్చు అన్న పూటకి.
11 లీటర్ల వరకు ఇది ఇస్తుంది.
11 అంటే మనకైతే 2 పూటలు కలిసి 22 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు చూడొచ్చు అన్న. అయితే ఒక తేపనా
ఇది వచ్చేసి 2 పళ్ళ మీద ఉంది ఫస్ట్ యాక్టివేషన్.
2 పళ్ళు అన్న.
2 పళ్ళు సార్.
ఓకే, తరపుగా అన్న. ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఇది బ్రీడ్ అన్న
బ్రీడ్ వచ్చేసి మనకు HF and Jersey cross
HF and Jersey cross అంటే రెండు మిక్సింగ్ ఉంది.
mixing ఉంది.
ఓకే, ప్రజెంట్ అయితే రెండు మిక్సింగ్ ఉంది అన్న చూడొచ్చు మనకైతే. ఇంకా ఆర్డర్ చూడొచ్చు. ఏమైనా పాలు చెప్పడానికి వస్తాను అన్నాడు.
ఇది ఫస్ట్ అన్న. ఇంకా మనము ఏ లీటర్ల వరకు ఇవ్వచ్చు అనుకుంటున్నాము
ఓకే, అంటే మన అందాడ ఏంటంటే సార్ మనకు ఒక 7 లీటర్ల వరకు అయితే అన్న అయితే చెప్పడం జరిగింది.
మన అందాల కూడా. ఎందుకంటే ఒకసారి ఈ డెలివరీ అయితే మనం చెప్పగలం.
ఇక మనం మీ చేతిలో మండలానికి మీరు ఎంతవరకు తీసుకుంటారో ఇక మీకు ఇష్టం అది మనకి చూడొచ్చు. అందాడ అయితే ఇది డెలివరీ అయితే అవ్వలే అన్న.
అవ్వలేదు,
ఓకే, మనకి ఇది డెలివరీ సమయం అయితే ఒక పెట్టుకుందాం మనం ఎన్ని రోజులు?
ఒక 10 డేస్ ఉందన్న.
ఒక 10 రోజులు పెట్టుకుందాం. ఓకే చూడొచ్చు. అండ్ ఇది ఫస్ట్ అయితే తరపు కాబట్టి శంకర్ కూడా బాగుంది, నాలుగైతే సమానం ఉన్నాయి మనకి చూడొచ్చు. మనకైతే ఇది మనకి ఏం ధర చెప్తారు అన్న వాళ్ళని కూడా అడుగుదాము. ఏం ధర చెప్తారు అన్న
ఇది మనం 87 చెప్తున్నాం మనం.
ఫైనల్ రేట్ అన్న?
ఇంకే కొంచెం తగ్గుతాం
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 87 కన్నా 87,000 అయితే చెప్తారు. ఒక 85 మధ్యలో వస్తుంది.
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, రెండు పళ్ళతో అవుతుంది మనకి చూడొచ్చు.
వెళ్ళిపోండి. ఆరో ఒక చెప్పనా?
అన్న, ఇది వచ్చేసి థర్డ్ డెలివరీ, ఈనింది ఆల్రెడీ.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయింది.
అయిపోయింది.
ఓకే, మూడు అయితే ఇప్పుడు.
మూడో ఈత.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని రోజులు అవుతుందో డెలివరీ అయిపోయి?
ఇది కరెక్ట్ 6 రోజులు అవుతుంది అన్న ఇప్పటికి.
ఒక వారం రోజులు.
వారం రోజులు.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి దీని దూడం దూడన్న?
దూడ మగ దూడ అన్న.
మగ దూడ.
కోడి దూడ.
ఎన్ని పాలు కడలు వేసేసిందా?
వేసేసింది అన్న.
ఓకే, ప్రజెంట్ అయితే చూడొచ్చు. పొద్దున్న అంటే ఒక వారం రోజులు అయితే డెలివరీ అయిపోయి పాలు ఎంత వరకు ఇస్తుంది?
12 లీటర్లు ఇచ్చింది అన్న పూటకు.
అంటే మంచి పాలు అయితే అయినాయి.
అయినాయి.
ఓకే, 10 లీటర్లు పూటకి. ఇప్పుడు ఏంటంటేనా అండ్ మనకి ఇప్పుడు రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకుంటా అంటారు.
12. అవును, చేసుకోవచ్చు. రెండు పూటలు ఈనింది కాబట్టి, మనం పిండినాం కాబట్టి గ్యారంటీ తోటి చెప్తాం. వాళ్ళు రెండు పూటలు పిండి చేసి నమ్మకం కలిగిన తర్వాతనే తీసుకోవచ్చు.
ఓకే, తీసుకోవచ్చు.
ఆ విషయంలో గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మీరు రెండు పూటలు చెక్ చేసుకున్న దాకా మీరు ఆ నమ్మకం వస్తేనే ఆవును తీసుకోవచ్చు. అండ్ మనకైతే 10 10 లీటర్లు అయితే గ్యారంటీ అంట. మనకైతే రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కొంచెం జరప అన్న. అవును, ఇక్కడ జరుపు. ఇది చూడొచ్చు. ఇక ఆవు చూడండి. ఓకే, మనకైతే దీని దూడ అయితే బొగ దూడ అంట మనకి చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారు అన్న?
అన్న, దీనికి వచ్చేసి 90 చెప్తున్నాం మనం.
ఫైనల్ రేట్ అన్న?
కొంచెం తగ్గుతాం. రైతు వచ్చి నచ్చుకొని చేసి తగ్గుతాం.
90 అంటే ఒక 80.
85, 84, 80 అనేది.
ఓకే, చూడొచ్చు. ఏడా ఒక చెప్పు అన్న.
అన్న, ఇది వచ్చేసి సెకండ్ డెలివరీ అన్న. ఇది కూడా డెలివరీ అయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఏంటంట ఫ్రెండ్స్, రెండో ఇస్తానంట మనకైతే. ఇది మనకు వచ్చేసి ఇది మనకు దీని దూడేం దూడ అన్న?
దీని మగ దూడన్న.
ఒక దూడ. ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
ఇది 8 రోజులు అవుతుంది అన్న.
ఓకే, 8 రోజులు అన్న?
8 రోజులు అవుతుంది.
8 రోజులు. 8 రోజులు అయితే అవుతుందంటే డెలివరీ అయిపోయి ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు మనకి ఇదైతే మిల్కింగ్ ఎంత వరకు ఇస్తుందన్న?
ఇది ప్రజెంట్ 8 8 ఇస్తుంది అన్న.
8.
8 8 టైంకు.
పెరగచ్చా అన్న?
పెరుగుతుంది, కంపల్సరీ పెరుగుతుంది. జర్నీ చేసి వచ్చి అది ఇచ్చింది.
కొంచెం చూడొచ్చు. అండ్ మనకైతే అలసిపోయి వచ్చాయి ఆవులు అయితే చూడొచ్చు. ఇగో. హై పొడి కూడా పొడి కూడా అండి.
హై.
అండ్ మనకైతే వెనకాల అట్ట చూడండి. ఏం ధర చెప్తున్నాను?
అన్న, ఇది వచ్చేసి 89 చెప్తున్నాం మనం.
ఫైనల్ రేట్ అన్న?
కొంచెం తగ్గుతాం, 84, 85.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే ఉంది. మనకైతే రీజనబుల్ రేట్లు అనమాట మనకైతే. ఇక దీని పొడుగు నరాలు చూడండి. ఎవరైనా వచ్చే వాళ్ళంటే పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఆవునైతే రెండు ఆవులు అయితే చూడొచ్చు.